రేషన్ డీలర్ల రాత పరీక్షకు సర్వం సిద్ధం చేశామని ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ ఆదోని డివిజన్లోని డెబ్బై ఎనిమిది డీలర్ నియామకం కొరకు ఐదు వందల పన్నెండు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వారిలో సరైన పత్రాలు లేనందున నలభై మంది దరఖాస్తులను తిరస్కరించామన్నారు. ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో జరిగే డీలర్ల రాత పరీక్షా కేంద్రంలో ఒరిజినల్ హాల్ టికెట్ మరియు ఆధార్ తీసుకుని రావాలన్నారు. ఎలక్ట్రానిక్ పరికరాల, మొబైల్ ఫోన్స్, గడియారం, క్యాలిక్యులేటర్ వంటి ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు అనుమతించలేదన్నారు. మొత్తం రాత పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఐదు వందల పన్నెండు మంది అభ్యర్థులు. అందులో నలభై మంది సరైన పత్రాలు పొందుపరచలేక పోగా మొత్తం నాలుగు వందల డెబ్బై రెండు మంది అర్హత సాధించారన్నారు. అందులో పద్నాలుగు మంది గైరు గైరు హాజరు కాగా రాత పరీక్షకు అర్హులు ఐదు వందల యాభై ఎనిమిది మంది పరీక్షలు రాసినట్లు సమాచారం. ఆదోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో పకడ్బందీగా ఏర్పాట్ల మధ్య సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ పర్యవేక్షణలో ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు నిర్వహించామన్నారు.
పేపర్ ఎలా ఎలా ఉంది మేడం? పేపర్ పేపర్ ఎలా ఉంది చెప్పండి, మాట్లాడండి. ఏ ఏ సబ్జెక్టులు వచ్చినాయి? హలో, ఏం మాట్లాడు.
ఇంటర్వ్యూ ఉంది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంది. ఇంటర్వ్యూ తర్వాత మేము దాన్ని బట్టి సార్ వాళ్ళు ఏం ఎలా ఏమనేది చెప్తారు.
మీ పేరు?
నా పేరు చాంద్ బాషా.
క్వశ్చన్స్ ఏమేమి ఏమేమి అడిగారన్నా? ఏమేమి ఇచ్చారు మీకు క్వశ్చన్స్?
క్వశ్చన్స్ వచ్చేసి మామూలుగానే స్టోర్కి సంబంధించినవి ఇచ్చారు. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్, general knowledge questions ఇచ్చారు.
జనరల్గా knowledge,
దానికి మనం
పౌర పౌర సరఫరాకు సంబంధించిన
పౌర సరఫరాల శాఖకి సంబంధించింది ఇచ్చారు. దానికి మనకి ఎయిటీ ఎయిటీ మార్క్స్ పాస్ అంటున్నారు. ఇంకా ఇంటర్వ్యూ ఉంటుంది. దాని తర్వాత ఇంటర్వ్యూలో మనం పాస్ అయిన తర్వాత మనకి ఏదనేది సార్ వాళ్ళు, సబ్ కలెక్టర్ సార్, ఎంఆర్ఓ sir
అంటే ఇప్పుడు రాసిన ఎగ్జామ్కి ఎప్పుడు రిజల్ట్ ఎప్పుడు అనేది కూడా ఏమన్నా ఈవినింగే రిజల్ట్.
ఈవినింగ్ అనేది చెప్తామన్నారండి. ఈవినింగ్ చెప్తామన్నారండి.
రైట్.
నేను ఫిజికల్లీ డిజేబుల్. ఈ ఎగ్జామ్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వానికి నా ధన్యవాదాలు. నా ఎగ్జామ్ చాలా బాగా రాసినాను.
క్వశ్చన్స్ ఏమేమి ఇచ్చారు మేడం? అట్లా ఏ డిపార్ట్మెంట్?
క్వశ్చన్ మొత్తం జనరల్ క్వశ్చన్స్ ఇచ్చారు. ఓటు హక్కు గురించి, ఎప్పుడు ఎన్ని సంవత్సరాలకు మనకు ఓటు హక్కు ఇస్తారు, మళ్ళీ సబ్సిడీ గురించి, రేషన్ దాని గురించి, ప్రజా పంపిణీ వ్యవస్థ గురించి ఇలా ప్రశ్నలు ఇచ్చారు.
మొత్తం పేపర్ ఎంత?
మొత్తం పేపర్ ఎనభై మార్కులకు ఇచ్చారు.
ఎనభై.
ఏ, ఈ- ఇలాంటిది అయితే ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఇది కొత్తగా జరిగింది.
ఇలాంటిది ఎప్పుడు లేదు. ఈసారి పెట్టినందుకు చాలా బా ఆ, సంతోషంగా ఉంది.
దీనివల్ల మీ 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 అనుభవం ఎలా? ఉమ్.
ఇలా పె- చేయడం వల్ల మిగతా వారికి కూడా అవకాశం వచ్చినట్టు ఉంటుంది.
కొత్త వాళ్ళకి, ఎక్కువగా కొత్త వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి.
కొత్త వాళ్ళకి అవకాశం, కొత్త చదువుకున్న వాళ్ళకి, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది.
ఓకే, మీరు ఎలా ఉన్నారు? మీ ఫీలింగ్ ఏంటి? మీ పర్సనల్ ఫీలింగ్?
చాలా బాగుంది సార్. రాసింది.
Okay, thank you.
మీ పేరు?
రూప కాప్సే రూప.
మీరేం చదువుకున్నారు మేడం?
నాది డిగ్రీ కంప్లీట్ అయింది సార్.
ఏ స- ఏ- ఏ ఇయర్ నుంచి మేడం రాసింది ఎగ్జామ్?
సార్?
ఏ వార్డు నుంచి?
Fourth ward sir, Valmiki Nagar.
Fourth.
Election.
మామూలు.